మమ్మీ ఇప్పుడు ఏం కూర?
కూర బీరకాయ కూర. హాయ్ అండి అందరికీ. ఇంకో కూర అయితే వండుతున్నా ఇవాళ. ఇక పొద్దున్నే లేచిన అనమాట, టైం సరిపోవట్లేదు ఫ్రెండ్స్, అందుకే లేట్ అయితే మాత్రం ఇలాగో వీళ్ళని కూడా పొద్దున్నే లేపిన, లేట్ అవుతుంది. బీరకాయ టమాటా, ఒక టమాటా వేసి వండుతున్నా అనమాట. ఎక్కువ వేస్తే మళ్ళీ పులుపు. పెద్ద ఆమెకు ఇక జలుబు అయింది, ఇంకా తగ్గట్లేదు, దగ్గు జలుబు. ఏం ఎగ్జామ్స్ అమ్మ ఇవాళ?
నాకు ఈబీసీ ఒక్కొక్క మ్యాథ్స్.
ఒక్కొక్కటేనా?
మధ్యాహ్నం వచ్చి పొద్దున నుంచి ప్రాక్టీస్ చేయాలి, నొప్పి వస్తుంది చెయ్యి.
వీడియో చూస్తే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. నన్ను అడుగమ్మా ఇచ్చు.
లైక్ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి.
మేమే వీడియో తీసుకుంటున్నాము, మా డాడీ అయితే ఇప్పుడు లేడు.
లేదు, నిన్న వెళ్ళిపోయినా నిన్ననే.
ఊరెళ్ళిండు. బీరకాయలు కోసి బియ్యం కడిగేసిన, మీరు బ్రష్ చేయాలి గబగబా, నీళ్ళు పెట్టినా సరేనా?
సరే.
గ్యాస్ ముట్టిస్తాను. గ్యాస్ కూడా అయిపోయేటట్టుంది ఫ్రెండ్స్. నెల ఇప్పుడు ఎనిమిదో తారీఖు వస్తే రెండు నెలలు అనమాట. మాకు గ్యాస్ మినిమము వస్తుంది ఒక మూడు నెలల దాకా. ఇక టిఫిన్స్ ఏం చేయట్లే కాబట్టి కొద్దిగా అట్లా అట్లా వస్తుంది అనమాట. ఇక అయిపోయేటట్టుంది, ఎర్రమంట వస్తుంది, మొద్దు అయితే ఉట్టిగానే ఊగుతుంది అనమాట. మెల్లింగ్ ఊగుతుంది మొద్దు. అమ్మో, కింద కవర్లు వేసి పెట్టిన, మళ్ళీ ఈ మొద్దుది మరక మొత్తం కింద బండ కంటుతుందని కవర్లు వేసి పెడితే అయ్యేం ఒకటే సప్పుడు అవుతుంది. నువ్వు బ్రష్ చేసుకోపో, నేను ఈలోపు కూర వండుతా సరేనా? బెడ్షీట్లు ఇవి తీయాలి. చిన్న పిల్లలు అవుతారు ఇంకా. బట్టలన్నీ రేపు సండే కదా, ఆ బట్టలన్నీ మడత పెట్టాలి సెల్ఫ్లో అందరం రేపు పొద్దున. బెడ్షీట్ అంతా ఆగమాగం ఉంటుంది. కడిగినా మరిచ్చు బా ఎండ ఫోర్స్ కొడుతుంది. కడిగినా మనం బాటిల్లు అయిపోయిందా? నేను వేడి నీళ్ళు వేడి చేస్తా, కూర అయింది. అమ్మా కలిపినావా అమ్మమ్మ? కలపలే.
ఇది చెంబిది మంచినీళ్ళే అవి కూడా. కోతులు వస్తాయి చూడాలమ్మా. గిట్ల డోర్ తీసి పెట్టిన గోస్ అవుతుంది కోతులతో అయితే. వామ్మో, ఎటుంటే అటు, ఇటు ముందుకుంటే ముందు డోర్ తీసుకున్నాడు, వెనకాలంటే వెనకాల డోర్ తీసుకున్నాడు. నేను మూత దేనికి పెడతాను మాట్లాడుకుంటా. అందుకే మా ఆయన అంటా ఉంటాడు కదా ఫ్రెండ్స్, మాట్లాడుకుంటే ఏం చేస్తుందో తెలియదు అని. అమ్మా కానీ కానీ ఈ పప్పు డబ్బాలనే ఉంటుంది ఎప్పుడు చూసినా అనేసి ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు మొబ్బల్ నుంచి. అంటే ఈ పప్పు ఇక నేను ఏమైనా గ్యారెలకైనా పప్పు కర్రీకైనా యూజ్ చేస్తా. ఒకసారి పప్పు కర్రీ చేసిన ఫ్రెండ్స్, కాకపోతే ఇక అది నేను వీడియో తీయలేదన్నమాట. దగ్గులు జలుబులు అందుకున్నాయంటే ఫోన్ కూడా పోవు. అది అమ్మా దా దా కూర మీరు తిన్నాక అప్పుడు బాక్స్ పెడతా, సరేనా? ఎందుకంటే కారం ఉన్నది ఎట్లున్నదో. ఐడి కార్డా? చీ, ఐడి కార్డు అంటే నేను టయ్యా అమ్మ, టై అమ్మ రిచ్చిది ఇచ్చే అప్పుడే అయిపోయినాయా?
అయిపోయింది.
ఓకే నడు అమ్మో. నువ్వు సాక్స్లు వేసుకున్నాక చేతులు కడుక్కొని ఏంది ప్లేట్లో అన్నం పెట్టు, సరేనా? చల్లారుతుంది ఇటు, మర్చిపోతాను.
రోజు నూనె పెట్టాలి నీకైతే. మాడ ఉట్టిగానే ఎండిపోతుంది. ఎండాకాలం వస్తే ఇంకా గోస. నూనె డబ్బాలు మాత్రం మస్తు ఉడతాయి ఎండాకాలం వస్తే. పైకి పెట్టు.
మమ్మీ, నీకు మ్యాజిక్ తెలుసా?
ఏంటిది?
ఇలా ఇటు ఇటు నుంచి తీయాలి. దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయి.
నాకు ఏ మ్యాజిక్ తెలియదమ్మా. కింద కంపు, తల తల కింద కంపు. నేను మూసేదమ్మా.
ఏమో ఏమో
అన్నం పెట్టావుగా ప్లేట్లా, వాటర్ తీసుకోపోయినావా? ఇంకా రండి ఇద్దరు ఒకసారి ఇటు. ఏం చేస్తారు? బాయ్ చెప్పుకోదు.
వీడియో కాదు, బయట. ఒక్కసారి.
ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగు. ఇది ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మంచి బ్లాగ్ తోటి మేము ముందుకు వస్తాను. బాయ్.
Bye friends.